స్వాగతం యాదాద్రి భూరగిరి జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామ పరిధిలో మేఘా గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల గ్రామం వరకు అద్వానంగా మారిన బీటీ రోడ్డుకు మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి సిర్పాంగ స్వామి మండల కమిటీ సభ్యులు కొండే కిష్టయ్యలు మాట్లాడుతూ మేఘా గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల వరకు అద్వానంగా మారిన బీటీ రోడ్డు వల్ల ఆ రోడ్డు వెంట ప్రయాణం చేసే సుంకుశాల పులిగిల్ల గ్రామాలకు చెందిన ప్రజలు రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం అధికారులు ఏ మాత్రం గతంలో ఎమ్మెల్యేగా ఉన్న పైళ్ళ శేఖర్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న ఈ రోడ్డుకు మరమ్మతులు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి వెంటనే స్పందించాలని నూతన బీటీ రోడ్ వెంటనే నిర్మించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం గ్రామశాఖ సహాయ కార్యదర్శి మంగా సీనియర్ నాయకులు చెరుకు గుర్రం సతిరెడ్డి పోలేపల్ల పెద్దవామి మొగిలిపాక పొందయ్య పబ్బతి గాని సత్తయ్య పోలేపల్లె రాములు ఈర్లపల్లె మల్లేశం నారకట్పల్లె ఎల్లయ్య ఏర్లపల్లె నరసింహ ఎడవెల్లి రాములు మొగిలపాక సత్తయ్య పోలేపల్ల ముత్యాలు దేశపాక శేఖ వరకాంతం నరసింహ పాల్గొన్నారు జిల్లా మార్చింది ఎవరు గత బిఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టలేదు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ రోడ్లను పరిశీలన చేసి అభివృద్ధి చేపట్టలేదు దాదాపు ఇప్పుడు సుక్షాల నుంచి కేసుపల్లి రోడ్డు అదేవిధంగా మట్టి రోడే ఉంది సుక్షాల నుంచి కంచనపల్లి రోడ్డు అదేవిధంగా మట్టి రోడే ఉంది ఎవరు పట్టించుకునే నాదుడే లేడు అన్ని అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏ ఒక్క హామీని నెరవేర్చక రోడ్లన్నీ అధ్వానంగా మారిపోతున్నాయి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించే ఈ రోడ్డుని వెంటనే మరో చేపట్టి నూతన రోడ్డు నిర్మించాలని అట్లాగే కేర్చిపెల్లి సూక్ష్మాలకు అట్లాగే కంచనపల్లి సూక్ష్మాలకు ఎమ్మటే రోడ్లు చేపట్టాలని మరియు గ్రామ సమస్యలు ప్రజా ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి పెన్షన్ లేవు కొత్త కొత్త వాళ్ళకు రేషన్ కార్డు లేవు నాడుగా పదిహేను పదిహేను ఏళ్ళ కింద మంజూరైన మంజూరు చేయలేదు కావున ఇటువంటి రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఎమ్మటే అమలు చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరించి నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం ఈ నిరసన కార్యక్రమం ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రధానంగా వలిగొండ నుంచి సుంక్షాల పులిగిల గ్రామాలకు వెళ్ళేటటువంటి ఏదైతే బీటీ రోడ్ ఉందో సుంక్షాల గ్యాస్ కంపెనీ నుండి సృంఛాల గ్రామం వరకు పూర్తిగా ధ్వంసమై అధ్వానంగా మారింది దీనివల్ల అనేక మంది ప్రజలు ఈ రోడ్డు ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పైల శేఖర్ రెడ్డి గారు పట్టించుకోకపోవడంతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి ఏడు నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ మండలానికి చెందినటువంటి ఎమ్మెల్యేగా ఒలిగొండ పక్కనే ఉన్నటువంటి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒలిగొండకు సంబంధించినటువంటి స్థానికులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అనేక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇవాళ వర్షం వచ్చింది వర్షం వచ్చిన సందర్భంగా రోడ్డు మొత్తం కూడా వర్షంతో నీళ్లతోటి నిండిపోయినటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం అందుకే స్థానికంగా ఉన్నటువంటి కుమ్మం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ రోడ్డు ఒక్కసారి వచ్చి పరిశీలించండి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మీ కోర్టుర్రో మిమ్మల్ని గెలిపించిర్రో ఈ ప్రజలందరూ స్థానికులు ఎమ్మెల్యే ఉండాలని కోరుకుంటున్నారు అందుకే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏడు నెలల నుంచి చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ రోడ్డు సమస్యతో ఇబ్బంది పడతా ఉన్నారు అందుకే ప్రభుత్వం అధికారులు ఇక్కడ నుండి స్థానిక ఎమ్మెల్యే వచ్చి ఈ రోడ్ పరిశీలించి వెంటనే బీటీ రోడ్ వేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతో పాటు ఇలా వలిగొడ ఏదైతే సుంక్షాల నుంచి వెలువెత్తికెళ్లే బీటీ రోడ్ ఏదైతుందో పూర్తిగా ధ్వంసమైంది అక్కడ అనేక మంది రైతులు ఆ రోడ్డు పొండి ప్రయాణం చేస్తూ ఉంటారు ఆ రోడ్డు కూడా మొత్తం ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉన్నది అందుకే ఆ రోడ్డు ఈ రోడ్డు ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఇప్పుడే కిష్టయ్య గారు చెప్పినట్టు స్థానికంగా రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి ఎవరికి రేషన్ కార్డులు వచ్చినటువంటి పరిస్థితి లేదు పెన్షన్లు రాలేదు అనేక సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం సిపిఎం పార్టీ పోరుబాట కార్యక్రమం ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు నిర్వహిస్తూ ఉంది అందులో భాగంగా ఇక్కడ ఈ సుంశాల గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ ప్రజలకు పెద్దలకు ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం పార్టీ నాయకులకు వివిధ రాజకీయ పార్టీలకు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం